మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చూపిస్తా చూడండి. అసలు నిన్న కపిలవాయి దిలీప్ కుమార్ ఒక సెన్సేషనల్ వ్యాఖ్యలు చేసిండు, ఒక వేలో వినిపిస్తా.
మొత్తం చెప్పాల్సిన అవసరం లేదు. మన నల్గొండ బిడ్డడే పాపం కోమటి రాజగోపాల్కి నేను ఉన్నా ఆయన వెంబట. ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకుపోయాడు. ఆయనకు ప్రామిస్ చేశాడు మంత్రి పదవి ఇస్తాను, ఇవ్వలే రెండు ఏళ్ళు.
ఏమంటున్నా ప్రత్యక్ష సాక్షి కపిలవాయి దిలీప్, నేను ఆ ఎమ్మటి ఉన్నా, ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకుపోయిండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు, ఇచ్చే ఆయనకు హామీ ఇచ్చి పదవి ఇస్తలేరు అని చెప్పి నేను ప్రత్యేక సాక్షి, నేను పక్కనే ఉన్నా, నేను విన్నా అని చెప్పి కపిలవాయి మాట్లాడుతా ఉన్నాడు. ఇంకేం మాట్లాడుతున్నా విందా
ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారా. సో ఆయన డెఫినెట్లీ నిజాయితీపరుడు. నేను చీఫ్ ఎలక్షన్ పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్ తెలుసు. ఆయన సామాన్యుడేం కాదు. నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూలదోస్తాడు ఆయన. ఖచ్చితంగా కూలిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్ లో ఉన్నారు. కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏ ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు, నాకు పైసలు లేవు, ఆయన ఏం చేయలేదు లేదు, మనకి చెప్పాడు. ఇట్లా త్రీ మంత్స్.
ఇగో చెప్తున్నా ఇక పైసలు లేవని చెప్పినా మరి ఇట్లా మనకు బెటర్ అని చెప్పి అంటా ఉన్నాడు. ఒకటండి, ఒక విషయం చూసుకుంటే ఇక్కడ స్పష్టంగా మీకు ఒక విషయం చెప్తానండి. రాజగోపాల్ రెడ్డికి సరే మంత్రి పదవికి ఇస్తురని చెప్పి కొంతమంది ఏంది ఇస్తలేరని చెప్పి ఈయన ఇట్లా మద్యం షాప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతుండు, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతుండు, కొంత ప్రచారం చేస్తున్నారు. కానీ ఒక విషయం అండి, మద్యం షాపుల నియంత్రణ మంచి నిర్ణయమే కదా అది. మద్య అమ్మకాలు తగ్గాలి, మత్తుకు బానిస అవుతున్నారు యువత, ప్రజలు, తగ్గించాలని చెప్పి అది చాలా మంచి నిర్ణయం. ఇంకొకటి వైన్ షాపులు ఊరు బయట ఉండాలని చెప్పి అది మంచి నిర్ణయమే. దానికి పర్మిట్ రూములు ఇవ్వద్దు, సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది తొమ్మిది గంటల వరకు అమ్మాలని చెప్పేది అది కూడా మంచి నిర్ణయమే. తప్పే ఉందండి అందులో. ఒకటే ఒక బాగా మధ్య ఒక విషయం ఏంటంటే వాస్తవానికి కూడా మంత్రుల మధ్య సమన్వయం లేదు. రేవంత్ రెడ్డి చెప్తుండు నా చేత కాదు, నేను నా దగ్గర నిధులు లేవు, ఎవరు అప్పిస్తలేరు, నేను పరిపాలన చేయలేకపోతున్నా అని నువ్వే చెప్తున్నప్పుడు మరి వెతికిగా ఓ చర్చ జరుగుతూ ఉంది. నెక్స్ట్ komatireddyrajgopalreddy cm కాబోతున్నాడు అని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. నలభై మంది ముప్పై మంది ఇప్పటికే టచ్ లో ఉన్నారు, ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉన్నది అని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది. సో ఒక మంచి నిర్ణయం అది. ఇంకోటి రాజగోపాల్ రెడ్డి మద్యం విషయంలో తీసుకున్న నిర్ణయం అది రాష్ట్రం మొత్తం కూడా అమలు చేయాలి, ఒక మునుగోడు నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రం మొత్తంలో కూడా అమలు చేయాలి. సో మీకు ఇంకో విషయం చూపిస్తా. ఈ మద్యం షాప్ ఎట్ట అయిపోయింది అంటే ఈరోజు ఈరోజు టెండర్లు డ్రా చేస్తారు. ఇవాళ రెండు వేల ఆరు వందల ఇరవై వైన్ షాపుల కొత్తదానికి ఇక టెండర్లు ఇస్తారు ఇక దీంట్లకు. సో మొత్తం కూడా జిల్లాల ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, హైదరాబాద్ ఎనభై రెండు ఇట్లా లక్కీ డ్రాలు ఉన్నాయి. ఇవాళ నల్గొండ చూసుకుని నూట యాభై ఐదు ఉన్నాయి, టాప్ నల్గొండే ఉన్నది.
సో ఇట్లా అంటే వైన్ షాపులు ఇప్పటికే తెలంగాణలో మద్యం ఏర్లై పారుతా ఉన్నది. ఒక ముఖ్యమంత్రి మద్యాన్ని నియంత్రించాలి, ఇంకా తక్కువ చేయాలి, ఎట్లా పని చేయాలి అని చెప్పి అసలు మద్యపాన నిషేధం ఉండాలి. ఆ నిర్ణయాలు తీసుకుని వదిలిపెట్టి గతంలో కేసీఆర్ అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా మద్యం ఏర్లై పారుతా ఉన్నది, తాగు బానిసలు చేస్తా ఉన్నారు. ఈ మద్యం షాపులే కాక ఇంకా ఏమున్నాయి మనకు? బార్లైన్ రెస్టారెంట్లు, బెడ్లు షాపులు, ఇష్టారీతిన అమ్ముడు, మత్తుకు బానిసం చేసుడు, తాగాలే ఊగాలే, తాగుడు బానిసై సంసారాలు పోతా ఉన్నాయి, తాగుడు బానిసై చంపుకుంటా ఉన్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇది తగ్గించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఏదేమైనా కానీ ఒకటండి, రాజగోపాల్ రెడ్డి నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతూ ఉన్నాడు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి. త్రిపుల్ ఆర్ రైతుల పక్షాన కొట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ భూములు పోతా ఉన్నాయి, ప్రభుత్వం నా మీద యాక్షన్ తీసుకున్నా సరే కానీ రైతుల పక్షాన్నే ఉంటా అని చెప్పి వాళ్ళ పక్షాన మాట్లాడడం జరిగింది. సో ఆయన ఏదున్నా కానీ ప్రజల పక్షాన్ని నిలబడుతుండు. అదేవిధంగా మునుగోడు నియోజకవర్గంలో అన్నా నాకు ఆపదుంది అంటే ఎవరికైనా జ్వరం వచ్చినా కానీ, వాళ్ళ పేదవాళ్ళు ఎవరైనా ఎంబీబీఎస్ సీట్ వచ్చినా వాళ్ళకు ఆర్థిక సాయం కావాలన్నా కానీ తను వెంటనే సాయం చేస్తాడు, సాయం చేయడంలో ముందుంటాడు. సో అలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మంచిదే. అది మునుగోడు నుంచి ప్రారంభం కావాలి. ఎందుకంటే నల్గొండ జిల్లాలో జారెడ్డికి, ఉత్తమ్ రెడ్డికి, కోమటిరెడ్డి వ్యక్తులకు వీళ్ళకి అవకాశం ఉండే, ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండే వీళ్ళకు. కాంగ్రెస్ మొత్తం వీలే వీలే మీదే అధికారం. కాంగ్రెస్ లో ఉన్నది మొత్తం నల్గొండలే టాప్ లో ఉన్నది. మరి మీరు ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయారు? ఈరోజు మునుగోడు ప్రాంతానికి మంత్రి పదవి ఎందుకు అడుగుతా ఉన్నారంటే, మునుగోడు ప్రాంతం అనేది చాలా వెనుకబడిన ప్రాంతము, ఫ్లోరైడ్తో పోరాడుతూ ఉన్నది, నీళ్లు లేవు, ప్రాజెక్టులు లేవు అక్కడ. ఒక్కసారి మునుగోడుకు రండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు సభలకు వచ్చారు కదా. మునుగోడు మండలంలో చూసుకుంటే ఓ రోడ్లు ఉండవు, అభివృద్ధి లేదు. అరే ఒక మంత్రి ఒక మంత్రి పదవి ఇస్తాయన్న నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాడేమో అని చెప్పి మంత్రి పదవి కోసం అడుగుతా ఉన్నారు. మునుగోడు అభివృద్ధి కోసం అక్కడ ప్రజలు అడుగుతా ఉన్నారు. ఓ నిధులు ఇవ్వరు, సంక్షేమ పథకాలు ఉండవు, కలవరు. సో ఒకటే ఒకటి మునుగోడు నియోజకవర్గ ప్రజలు చెప్పేది ఒకటే అండి, మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే, నిధులు రావాలంటే మునుగోడు నుంచే ఈ తిరుగుబాటు మొదలు కావాలి. సో అక్కడ ప్రజలు కూడా చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, మా రాజానికి మంత్రి పదవి ఇస్తారు, మా ఆయన ఆయన కోసం కాదు ఈ పదవి, మునుగోడు అభివృద్ధి కోసం అడుగుతా ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది జరుగుతూ ఉంది. సో ఇప్పటికే చూసుకుంటే ఇక తమిళనాడు కుమార్ సెన్సేషనల్ వ్యాఖ్యలు చేసిండు. త్వరలో ప్రభుత్వం కూలబోతా ఉన్నది, రాజగోపాల్ రెడ్డి సామాన్యుడు కాదు, నిర్ణయం తీసుకోబోతా ఉన్నాడు.
సో నువ్వు ఎట్లా నువ్వు పరిపాలన చేతలేదు అంటావు కాబట్టి ఈ నల్గొండ బిడ్డే రేపు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. మునుగోడు నుంచి అది మొదలు కాబోతా ఉంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పడం మనం చూస్తా ఉన్నాం. వాస్తవానికి ఒకటండి, ఎవరైనా సరే ఏ నాయకుడైనా ప్రజల కోసం సేవ చేసే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం చాలా మంచి నిర్ణయమే కావాలి కూడా, ప్రజలకు వెళ్ళాలి. మేము గతంలో కూడా మాట్లాడినాం మద్య షాపుల విషయంలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడినప్పుడు మీరు నియోజకవర్గం లెవెల్లో కాదు నిర్ణయం తీసుకోవాలంటే ఈ నిర్ణయం రాష్ట్రం అంతా మరి ఒకే నిర్ణయం ఉంటుంది కాబట్టి నిర్ణయం మార్చాలంటే ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది. ఒకటే ఒకటి, మీరన్నా ముఖ్యమంత్రి కావాలి, లేదంటే రేవంత్ రెడ్డిని ఒప్పించాలి. ఈ విషయం మీద మద్యాన్ని నిషేధించాలి, దీని మీద పోరాటం చేయండి, రాష్ట్రం అంతా మీ వెంట ఉంటది.